నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
చైల్డ్హుడ్ సంస్థ 4 సంవత్సరాలు ఏర్పడింది. ఈ 4 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అపరకర్మశాల ఒకటి చేయడమైంది. నెక్స్ట్ ఈ పార్థివ దేహాన్ని అంతిమయాత్ర ఎదురు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇది అవనిగడ్డ చుట్టుపక్కల వారు అందరూ కూడా వినియోగించుకోవాల్సింది కోరుతున్నాను.
స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున మా ఈ మిత్రులందరూ కూడా ఎంతో నిధులు సమకూర్చుకుని ఈ వాహనాన్ని మన గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు అందజేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా సక్రమంగా వినియోగించవలసిందిగా కోరుతున్నాం.
చైల్డ్హుడ్ స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించి 4 సంవత్సరాలు అయ్యింది. 4 సంవత్సరాలు దిగ్విజయంగా మేము ప్రజల కోసం, నా పేద వ్యక్తుల కోసం కష్టపడి కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము. గతంలో అపరకర్మశాల ఒకటి, ఇల్లు లేని వ్యక్తులు మనకి అపరకర్మలు చేసుకోవడానికి అనుకూలంగా ఉండటం కోసం కొత్తపేటలో ఘాటు దగ్గర మన అపరకర్మశాలని దాన్ని బాగు చేయించి పైచిలకు 3-3.5 లక్షలతో బాగు చేయించి దాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాం. అలాగే ఈ సంవత్సరం మన ఈ కార్యక్రమాలకి చనిపోయిన వ్యక్తులకి తీసుకువెళ్ళటానికి కొత్తపేట అనేది దూరంలో ఉండటం వల్ల ఎవరు కూడా దాన్ని మన శవాల్ని మోసుకెళ్ళటానికి ఇబ్బంది పడుతున్న సందర్భంలో అటువంటి పరిస్థితులను ఎదుర్కొన్న మేమంతా కూడా ప్రజలకు అందుబాటులో ఉండటం కోసం మహాప్రస్థాన రథాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అవనిగడ్డ చుట్టుపక్కల గ్రామాలకు కూడా దీన్ని వాడుకునే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మా మిత్రులందరూ 10th class పూర్వ విద్యార్థులు, హై స్కూల్ ప్రభుత్వ కళాశాల పూర్వ విద్యార్థులందరం కూడా దీనిలో పార్టిసిపేషన్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము.